జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తైన దేవుని మాటలు. లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు భూలోకంలో ఉన్నప్పుడు చెప్పిన మాట, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదలాజరు నేను. ధనవంతుడు చనిపోయాను, నిత్య నరకానికి వెళ్ళిపోయాను. బీదలాజరు చనిపోయాను, అతడు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు, పరదేశన స్థలంలో ఉన్నాడు. ఈయన చనిపోయినమ్మని లాజరు, బీద లాజరు చనిపోయినమ్మనే ప్రాణము పరదేశన స్థలానికి వెళ్ళింది, జీవము పరదేశన స్థలానికి వెళ్ళింది, ఆత్మ, మనిషి ఆత్మ అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి వెళ్ళింది. దేవునికి మహిమ కలిగిన. ధనవంతుడు చనిపోయాడు, నిత్య నరకానికి వెళ్ళిపోయింది ఆయన ప్రాణం. ధనవంతుడు చనిపోయాడు, ఆయన జీవము నిత్య నరకానికి వెళ్ళిపోయింది. ధనవంతుడు చనిపోయిన ఆత్మ పాతాళానికి వెళ్ళిపోయింది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఈ మాట సెలవిచ్చాడు. లూకా సువార్త 16 అధ్యాయము 25 వచ్చింది. అప్పుడు తండ్రి అయిన అబ్రహామా అని పిలుస్తున్నాడు ధనవంతుడు. నీ రొమ్మున ఆనుకున్న లాజరును పంపించు, నా నాలుకను చల్లార్చడానికి చిటికె నేలుతోనిగా ఒక నీళ్ళ చుక్క వేయాలని ఆయన పంపించమంటే కుదరదు సహోదరుడా. భూమి మీద ధనవంతుడితో అంటున్నాడు అబ్రహాము, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము అంటున్నాడు, భూమి మీద నీకు ఇష్టమైనంత సుఖభోగాలు అనుభవిస్తావు కదా సహోదరుడా, అదే బీద లాజరు కష్టాలు అనుభవించినాడు, ఇబ్బందులు అనుభవించినాడు, బట్టలు లేక, తిండి లేక, సరైన వసతి లేక భూమి మీద ఆయన ఏం చేశాడు? సరైన శరీరం ఆరోగ్యం లేక ఎంతో కష్టాలు పడి ఇబ్బంది అనుభవించాడు. ఎవరు? బీద లాజరు. కానీ బీద లాజరు చనిపోయి చక్కగా పరదేశన స్థలానికి వచ్చాడు. ఇక్కడ అతడు నెమ్మది పొంది ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. బీద లాజరు పరదేశన స్థలములో ఆయన నెమ్మది పొందినాడని విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నెమ్మది ప్రపంచములో, భూలోకములో ఏ మనిషి కూడా నెమ్మది లేదు. ఈరోజు బతుకున్న మనుషులకి ధనమున్న, ఆస్తున్న, పాస్తులున్న, ఉద్యోగమున్న, ఉద్యోగం లేకున్నా, కార్లున్న, బంగ్లాలున్న, పట్టు చీరలున్న, సూటు బూటున్న, భూలోకంలో ధనము, డబ్బు, పేరు, ప్రెస్టేజులున్న ఈరోజు ఎవరైతే భూమి మీద ఈరోజు బతికున్నారో, స్త్రీలైనా బతికున్న పురుషులైనా ఎవ్వరు కూడా నెమ్మది లేనే లేదు, నెమ్మది లేదు. ఏదో టెన్షన్, ఏదో ఒక చింత, ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక దుఃఖము ప్రపంచంలో బతుకున్న మనుషులందరికీ కూడా, బతుకున్న వారందరూ కూడా ఒక్కరు కూడా నెమ్మది లేనే లేదు. భూలోకంలో ఒక్కడు నెమ్మదిన్నాడు లేడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, నేను ప్రపంచ దేశాలు తిరిగి వచ్చిన, భూలోకంలో ప్రపంచ దేశాలు వెళ్ళొచ్చినా, ఏ దేశానికి వెళ్ళినా నెమ్మది పరిచే డాక్టరు లేడు, నెమ్మది పరిచే క్లినిక్ లేదు, నెమ్మది పరిచే మెడికల్ షాపులు లేవు, నెమ్మది పరిచే వైద్యుడు లేడు. భూలోకంలో మనిషికి నెమ్మది ఇచ్చే డాక్టర్ లేడు, సైంటిస్ట్ లేడు, స్పెషలిస్ట్ లేడు, గోళీలు లేవు, సూదులు లేవు, మందులు లేవు, టానిక్ లేదు, గ్లూకోజులు లేవు. ఈ ప్రపంచంలో మనిషికి నెమ్మది ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు, శాంతి ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు, సమాధానం ఇచ్చేది ప్రభువైన యేసుక్రీస్తు. భూలోకములో మనుషులు ఈరోజు బతుకున్నారు, డబ్బు ఉన్నానికి చింతనే, డబ్బు లేనానికి చింతనే, ఇల్లు వాకిలు ఉన్నానికి చింతనే, ఇల్లు వాకిలు లేనానికి చింతనే, బాధనే. ఎవ్వడు కూడా ఈరోజు బతుకున్న వానికి ప్రపంచంలో వాడు సావుకుడైనా, సంఘ పెద్దయినా, సంస్థ నాయకుడైనా, ఎవడైనా సరే ఈరోజు బతుకున్న వాడు ఎవడైనా మానవుడైన వాడు ఎవరికి కూడా భూలోకంలో ఈరోజు బతుకున్న మనుషులకి నెమ్మది లేనే లేదు, నెమ్మది లేదు. కనుక నెమ్మది కావాలంటే భూలోకంలో మనుషులకి, శాంతి కావాలంటే భూలోకంలో మనిషికి, సమాధానం కావాలి భూలోకంలో మనుషులకి ఏం చేయాలంటే మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపొస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విరుచుటయందును ప్రార్థన చేస్తును ఎడాతెగక ఉండి చనిపోయిన ఆత్మ నెమ్మదైన స్థలానికి వెళుతుంది, పరదేశం స్థలానికి వెళుతుంది, విశ్వాసులకు తండ్రి అయిన స్థలానికి వెళ్తుంది. ఎవరి? ఈ సావాసం మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని సంఘ సావాసం కలిగిన ఆత్మ, వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దలే, ఈ భూలోకంలో ఆస్తులు ఉన్నా లేకున్నా, బంగ్లాలు ఉన్నా లేకున్నా. కనుక దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో నీకు ఎన్ని స్థలాలున్నా దండిగే, ఈ భూలోకంలో ఎన్ని పొలాలున్నా దండిగే, ఎంత డబ్బు ఆస్తున్నా దండిగే. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. భూలోకములో సమస్తము వ్యర్థమే. వ్యర్థం కానీ శాశ్వతమైనది పరలోక రాజ్యం, శాశ్వతమైనది దేవుని రాజ్యం, శాశ్వతమైన నిత్య రాజ్యం. కనుక దేవుడు యేసుక్రీస్తు దేవుడు పరలోకమును విడిచిపెట్టి, ఆకాశ మహాకాశాన్ని విడిచిపెట్టి, సృష్టికర్తైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు 2025 సంవత్సరాల కిందట మానవ శరీరము ధరించుకొని భూలోకానికి ప్రపంచ బోధకుడిగాను ఈ భూమి మీదకి వచ్చి ఆయన బోధించిన బోధ లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ నెమ్మదిగా ఉన్నాడు బీద లాజరు. పరదేశి స్థలములో నెమ్మదిగా ఉన్నాడు. అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మదిగా ఉన్నాడు. చింత లేదు, బాధ లేదు, తిండి చింత లేదు, బట్టల చింత లేదు, ఆస్తుపాస్తుల చింత లేదు, ఏమి చింత లేకుండా నెమ్మదిగా ఉన్నాడు. అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు బీద లాజరు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఆ నెమ్మది శాశ్వతమైన నెమ్మది. లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ప్రపంచ మనుషులందరూ మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును. శాశ్వతమైనది.
తరతరాల వరకు నెమ్మది, యుగయుగముల వరకు నెమ్మది ఎక్కడ దొరకదండి. పరలోకములో, నిత్య జీవములో, పరదేశన స్థలములో మాత్రమే మనిషికి దొరుకుతుంది నెమ్మది, నెమ్మది, నెమ్మది. ఆ నెమ్మది తరతరాల వరకు ఉంటుంది, యుగయుగముల వరకు ఉంటుంది ఆ నెమ్మది. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చిన భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలే మాత్రం కూడా గతించవు. ఒక పల్లు ఒక సున్నా తప్పిపోదు. ఈ భూలోకంలో రాజకీయ నాయకులను చూసుకోండి, సినిమా యాక్టర్లు చూసుకోండి, ధనవంతులు చూసుకోండి, వ్యాపారస్తులు చూసుకోనండి, వ్యవసాయదారులు చూసుకోండి, బిజినెస్ మ్యాన్లను చూసుకోనండి, కూలిపోయేతోళ్ళని చూసుకోండి. లేదు, నాతోటి జతపని వారు భూలోకంలో చాలామంది పాస్టర్లు ఉన్నారు. పాస్టర్లను చూసుకోండి, ఎవరికైనా పాస్టర్కి నెమ్మది ఉందేమో? లేదు. సంఘ పెద్దకి నెమ్మది ఉందేమో? సంస్థ నాయకులకి ఎవరికైనా నెమ్మది ఉందని చెప్పండి. టెన్షన్, కేసులు, జైలు కేసులు, పోలీస్ స్టేషన్ కేసులు, కొట్లాటలు, పంచాది అనేకము. భార్య భర్తకి నెమ్మది లేదు, అన్నదమ్ములకి నెమ్మది లేదు, అక్కచెల్లెలకి నెమ్మది లేదు. ఈ భూమి మీద ఎన్నో చర్చిలు ఉన్నాయి, ఎన్నో సంస్థలు ఉన్నాయి భూమి మీద. యేసు ప్రభు సేవ చేస్తున్నాం, యేసు ప్రభు సేవ, యేసు ప్రభు సువార్త, యేసు ప్రభు సువార్త. ఏ చర్చిలో నెమ్మది లేదు, ఏ సంస్థములో నెమ్మది లేదు, ఏ చర్చిలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ఏ చర్చి అయినా సరే, ఏ సంస్థ అయినా సరే. కారణం టెన్షన్, కలవరం, కలవరము, టెన్షన్, ఇబ్బందికరము. దేవుని బిడ్డలారా, భూప్రపంచములో నెమ్మది కావాలంటే నాలక బ్రతకండి, నెమ్మది కావాలంటే నాలక జీవించండి, నెమ్మది కావాలంటే నాలక సువార్త పనిచేయండి. ఎందుకంటే ఈ లోకంలో ఏ చింత లేదండి. డబ్బు చింత లేదు, పొలము చింత లేదు, కార్ల చింత లేదు, ఇండ్ల చింత లేదు, పొలాల చింత లేదు, నాకు ఏమి లేదండి. నేను ఏమి కలిగి ఉన్నా అంటే అన్నం వస్త్రాలు కలిగి ఉన్నా. దేవుని బిడ్డలారా, నేను ఏ సమయానికి ఎక్కడికి వెళ్ళినా అక్కడికి నాకు ఆహారానికి దేవుడు డబ్బులు పంపిస్తున్నాడు. ఆ రాజు ఇజ్రాయేల్ ప్రజలకి ఎడారిలో అరణ్యములో మన్నాను కురిపించినట్టు దేవుడు నాకు డబ్బులు పంపిస్తున్నాడు. ఈరోజు ఆదివారం, ఈరోజు 16వ తారీఖు నేను మామనార్ క్లాక్ టవర్ దగ్గర మిలాప్ హోటల్కి చా తాగటానికి వెళ్ళాను. చా తాగటానికి అక్కడికి వెళ్ళాను నేను. చా తాగటానికి అక్కడికి వెళ్ళి ఇక్కడ కూర్చున్నా. అక్కడికి వచ్చి ఒక వ్యక్తి, పాస్టర్ గారు పట్టుకొని 100 రూపాయలు ఇచ్చిపోయినాడు. దేవునికి మహిమ కలిగింది గాక. అట్లా 100 రూపాయలు ఇస్తాడు, 200 ఇస్తాడు, 500 ఇస్తాడు, నాకు తెచ్చిస్తున్నాడు. ఎట్లా? ఆనాడు ఏలీషా ప్రవక్త, సారీ, ఏలియా ప్రవక్త వాగు దగ్గరకు వచ్చున్నాడు. చెరువు దగ్గరకు వచ్చుంటే కాకి ద్వారా రొట్టెలు మాంసాహారం ఎట్లా పంపించిందో దేవుని సేవకునికి, ఈ భూలోకంలో బతుకున్న నాకైన సేవకునికి, యేసు ప్రభు సేవకుడి సువార్తికుడైన నాకు అట్లాగ పంపిస్తుంది. దేవునికి స్తోత్రం. నాకు ఆస్తి లేదు, డబ్బు లేదు, ఇల్లు లేదు, కారు లేవు, బంగ్లా లేదు, చదువు లేదు, బైబిల్ ట్రైనింగ్ లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు, ఏమీ లేదు. కానీ ప్రభుని యేసుక్రీస్తు సేవలో ఆనాడు 12 మంది శిష్యులు ఉన్నట్టు విద్య లేని పామరుని, విద్య లేని పామరుడు యేసు ప్రభు తన 12 శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రపంచానికి సువార్తను ప్రకటింపజేసుకున్నాడు. వాళ్ళ ద్వారా అనేక సూచకక్రియలు చేశాడు. 12 మంది శిష్యులు విద్య లేని పామరులు కానీ భూమి మీద భూమిని తలకిందలు చేసి వారు మన ఊరికి వచ్చారన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. విద్య లేని పామరులు చేసే సేవకుని సేవ ఈ చదువుకున్న వాళ్ళు చేయలేరండి. ఈ చదువుకున్న వాళ్ళు, బైబిల్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఫైనాన్స్, డబ్బు బైబిల్ ట్రైనింగ్ ఏం నేర్పిస్తుందండి? ట్రైనింగ్ ఏం నేర్పిస్తుంది? డబ్బు సంపాదించండి, ఆస్తులు సంపాదించండి, పేర్లు సంపాదించండి అని చెప్తుంది బైబిల్ ట్రైనింగ్. నాకు తెలియక అడుగుతున్నా, బైబిల్ ట్రైనింగ్ ఏం చెప్తుందండి చెప్పండి? కార్లు కొనండి, బంగ్లాలు కొనండి, ఆస్తులు కొనండి, నీ పిల్లలకి నీకు ఆస్తులు బంగారు సంపాదించండి. మా సేవకుడు సాదేశేబు గారు 35 సంవత్సరాలు, 135 సంవత్సరాలు చనిపోయాడు ఆయన సేవ చేసి. ఆయన చనిపోయినాడు, నాలుగు జతలు బట్టలు ఉన్నాయండి, 100 రూపాయలు లేవు. దేవునికి మహిమ. అది సేవ అంటే, అది సువార్త. సేవ చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, ఏం సేవ చేస్తున్నారో నాకు అర్థం కాలే. భూలోకంలో సేవకులు ధనము సంపాదిస్తావా, డబ్బు సంపాదిస్తావా, ఆ ధనవంతుల లెక్క నరకానికి వెళ్తావా? సేవకుడా, ఇన్నాళ్ళు సేవ చేసి, ఇన్నాళ్ళు ప్రసంగాలు చేసి, ఇన్నాళ్ళు బోధ చేసి, ఏం బోధ చేస్తున్నావు? నీ బోధ ఏంటి? దీవెన, ఆశీర్వాదం, మేలు, ఇవేనా నీ బోధ? ప్రజల్ని మోసం చేసే బోధలు, ప్రజల్ని మెప్పుకునే బోధలు. బోధ ఏం చేయాలా? ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు బోధ సెలవిస్తుంది. చూడండి బైబిల్ గ్రంథం లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనం. ఇతడు ఇక్కడ నెమ్మది పొంది ఉన్నాడు. ఈ లోకంలో కష్టపడిన మనిషి, ఈ లోకంలో శ్రమపడిన మనిషి, ఈ లోకంలో ఆస్తుపాస్తులు లేని మనిషి, ఈ లోకంలో పొలాలు డబ్బు లేని మనిషి, ఇబ్బంది పడిన వ్యక్తి, కానీ యేసు ప్రభుని నమ్ముకొని మానక ప్రార్థన చేసే మనిషి, ఆరాధించే మనిషి, యేసు ప్రభుని స్తుతించే మనిషి, యేసు ప్రభు ఘనపరిచి యేసుక్రీస్తు దేవుని కొరకు బతికే సేవకుడు కానీ విశ్వాసి కానీ నిత్య జీవములో పరదేశ స్థలములో అబ్రహాము విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము దగ్గర ఆ స్థలములో నెమ్మదిగా ఉంటాడు. ఆ నెమ్మది తరతరాల వరకండి. ఈ భూలోకంలో అన్ని అశాశ్వతమే. ఆస్తు పాస్తులు అశాశ్వతమే, నీ దీవెన అశాశ్వతమే, నీ శరీరం అందసందం అశాశ్వతమే, అన్నీ కూడా అశాశ్వతమే. సూర్యుని కింద అశాశ్వతం అందరికీ తెలుసు. బైబిల్ సెలవిస్తుంది, భూమి ఆకాశం గతించును కానీ నా మాటలే మాత్రం గతించవు. ఒక పొల్ల ఒక సున్నా తప్పిపోదు. నీకు నెమ్మది కావాలా, శాంతి కావాలా, సమాధానం కావాలంటే ఈ లోకాశని విడిచిపెట్టు, ఈ లోక సంపాదన విడిచిపెట్టు. సేవకుడా, సంఘ నాయకులారా, సంస్థ నాయకులారా, డబ్బు డబ్బు అని డబ్బు కొరకు సేవ చేస్తున్నావా? డబ్బు డబ్బు అని ఆస్తి పాస్తుల కొరకు సేవకు వచ్చావా? మానుకో. సేవ, డబ్బు సంపాదించిన, భూమి మీద ఆస్తి పాస్తులు సంపాదించిన సేవకుడు వాడు సేవకుడే కాదు, వాడు వ్యాపారస్తుడు, బిజినెస్ మ్యాన్. సేవకుడైతే నా లెక్క బతుకుతాడు, సేవకుడైతే నా లెక్క జీవిస్తాడు. సేవకుని 35 సంవత్సరాలు ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవలో ఉన్నా, కానీ తులం బంగారు లేదు, 10,000 బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, గజము భూమి లేదు, కారు లేదు, బంగ్లా లేదు, ఏమి లేకుండా బతుకుతున్నా. యేసుక్రీస్తు దేవుని పాదాల దగ్గర నేను ఎలాగ బోధ చేస్తా? ఇప్పుడు భూమి మీద ఉన్న సేవకులు ఏం చేస్తారంటే ఆ బుక్, ఈ బుక్, ఆ బుక్, వాళ్ళు రాసిన ప్రసంగాలు, వీరు రాసిన ప్రసంగాలు కుప్ప చేసుకుని ఆ బుక్లు ఈ బుక్లు చదువుకొని దాన్ని ప్రిపేర్ అయ్యి దాన్ని రాసుకొని బోధలు చేస్తున్నారు సేవకులు. నేను చేస్తే సేవ తెలుసా? చదువు లేదు, ట్రైనింగ్ లేదు. యేసు ప్రభు పాదాలు పట్టుకొని, ప్రభువా, 12 మంది శిష్యులు విద్యలేని పామరులు కదయ్యా, వాళ్ళ లాంటి జ్ఞానం, వాళ్ళకి ఇచ్చిన శక్తి, వాళ్ళకి ఇచ్చిన తెలివి నాకు దయచేయమని యేసు ప్రభు పాదాలు పట్టుకొని నేను వాక్యాన్ని సిద్ధపడతాను. ఆయన ఆలోచన ఇస్తాడు ఏ బోధ చేయాలని. నువ్వు గంట ప్రసంగం చేస్తావు, 100 మంది బైబిల్ తెరవకుండానే నీకు రెఫరెన్సులు అధ్యాయాలు చెప్తానే ఉంటా. భూలోకములో ఎవ్వడు కూడా నా లెక్క ప్రసంగం చేయలేడు, నా లెక్క బోధ ఎవరి వల్ల కాదు. అందరూ ఆ బుక్లు ఈ బుక్లు చేసుకొని ప్రసంగాలు సిద్ధపరుస్తున్నారు. కానీ నా లెక్క యేసయ్య పాదాలు పట్టుకొని యేసు ప్రభు మీద ఆధారపడి సువార్త వాక్యాన్ని సిద్ధపరిచి వాక్యాన్ని ప్రజలు బోధ. భూలోకంలో చూడండి, 35 సంవత్సరాలు ప్రసంగాలు చేస్తున్నారు. చెప్పని ప్రసంగం చెప్పకుండా, బోధించిన ప్రసంగం బోధించకుండా ప్రపంచమంతా సువార్త ప్రకటిస్తున్నా, బోధలు చేస్తున్నా ఎక్కడ పోయినా. కానీ ఎక్కడ విన్న కొత్త బోధే అది. యేసు ప్రభు నాకు ఇచ్చిన ఆలోచన, యేసు ప్రభు నాకు ఇచ్చిన జ్ఞానం, యేసు ప్రభు నాకు ఇచ్చిన పరిశుద్ధాత్మక శక్తి వరం. దేవునికి మహిమ కలుగును గాక. డబ్బు ఆస్తి ఉంటే దేవుడు నీకు పనిచేయడండి. దేవుడు నీతో ఉండడు సేవకుడా. దేవుడు నీతో పనిచేయడు, నీతో రాడు. యేసు ప్రభు 12 మంది శిష్యులు పేతురు అన్నాడు, ఎండి బంగారు నా వద్ద లేదన్నాడు, నాకు కలిగినది నీకు ఇస్తా, నజరేయుడైన యేసు నామములో లే అని ఆ శక్తి పనిచేసింది. ఎండి బంగారు ఆస్తుపాస్తులు ఉన్న దేవుని సేవకుని దగ్గర యేసు ప్రభు శక్తి, యేసు ప్రభు శక్తి, పరిశుద్ధాత్మ శక్తి పని చేయడు, చేయడు. యేసు ప్రభు వాళ్ళతో రాడు. ఎందుకంటే ఈ లోకంలో జనాలను మోసం చేస్తున్నారు. డబ్బు కొరకు సేవకులు, ఆస్తుల కొరకు సేవకులు, పేరు ప్రతిష్టల కొరకు సేవకులు దేవుని మోసం చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు, మోసుకొని దోసుకుంటున్నారు ప్రపంచాన్ని. నాతోటి సేవకులారా, కోట్లు సంపాదిస్తే పెద్ద సేవకుడా? కారుంటే పెద్ద సేవకుడా? సూటు బూటు ఉంటే పెద్ద సేవకుడా? వాడు చాలా చిన్న సేవకుడు. సేవకుడు ఎట్లుండాలా? యేసు ప్రభు సేవకులు 12 మంది శిష్యులు ఎలాగ బతికారు, ఎలాగ చేశారు? వాళ్ళకి ఆస్తుపాస్తులు ఉన్నవా, బంగ్లాలు ఉన్నవా, బంగారు ఉన్నవా, భూములు ఉన్నవా? లేవే. వాళ్ళు హతసాక్షులు అయిపోయారు. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరిచి హతసాక్షి అయిపోయి వాళ్ళు ప్రపంచానికి సువార్త, యేసు ప్రభు సువార్తను ప్రకటించి సేవ చేశారు. అది సేవ అంటే. నీ లెక్క తిండి కొరకు, బట్టల కొరకు, డబ్బుల కొరకు సేవ చేసిన సేవ కాదు, సేవకుడు కాదు. భూలోకంలో ఒక్క సేవకుడు కూడా బుద్ధిమంతుడు లేడు. ఒక్క సేవకుడికి నెమ్మది లేదు, లేదు, లేదు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.